నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ప్రముఖ సంఘ సేవకుడు మక్తాల జలంధర్ గౌడ్కు టీబీఆర్ ఐకాస్ అవార్డు లభించింది. ఆనంద్ బాగ్లోని సమతా గోపాల్ కళాలయంలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వ్యవస్థాపకులు డాక్టర్ చింతపట్ల వెంకటాచారి, ప్రముఖ సినీ నటుడు డాక్టర్ బాలిరెడ్డి పృథ్వీరాజ్ చేతుల మీదుగా ఈ అవార్డును జలంధర్ గౌడ్ అందుకున్నారు. గత 15 సంవత్సరాలుగా భారీ జాతీయ పతాకంతో ర్యాలీలు నిర్వహిస్తూ విద్యార్థుల్లో జాతీయ భావాన్ని పెంపొందిస్తున్నందుకు, మొక్కలను పెంచాలని, పర్యావరణ కాపాడాలని ప్రచారం చేస్తున్నందుకు గాను జలంధర్ గౌడ్కు ఈ అవార్డు లభించింది. ఆయన చేస్తున్న సేవలను గుర్తించి పలు సంస్థలు గతంలో ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ అవార్డు, స్వచ్ఛ వారియర్, సేవారత్న వంటి పలు అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా జలంధర్ గౌడ్ మాట్లాడుతూ ఈ అవార్డులు తనపై మరింత బాధ్యతను పెంచుతున్నాయని, పర్యావరణాన్ని కాపాడడానికి మరింత కృషి చేస్తానన్నారు. ఇటీవల ఓ ప్రముఖ పత్రికలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకోవాలంటే గంటకు 5000 రూపాయలు అవుతుందని ఓ కథనాన్ని చూశానని, అది తనను ఎంతగానో ఆలోచింపజేసిందని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాలు పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి నిర్మాణ అనుమతులు ఇచ్చేటప్పుడు ఆ ఇంటికి తప్పకుండా 2 మొక్కలు నాటి సంరక్షించే విధంగా, అలాగే ఇంకుడు గుంతల ఏర్పాటును కఠినతరం చేసే విధంగా చట్టాలను రూపొందించి కఠినంగా అమలుపరిచేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ చట్టాలను కఠినంగా అమలుపరచకపోతే భవిష్యత్తులో స్వచ్ఛమైన గాలి, నీరు లభించడం దుర్లభమన్నారు.
అందరూ అవేర్నెస్ తీసుకొస్తున్నారు వందల మంది. ఇప్పటికి దాదాపుగా నాకు ఒక 100కు పైగా స్కూల్స్లో ఒక అవేర్నెస్ క్లాసెస్ ఇవ్వడం, అంటే మొక్కలు నాటితే ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది అని చెప్పి వీటి మీద వారి పని మానుకొని ఈ పని మీద ఉన్నారు. సో అందుకే ఈరోజు వారికి అవార్డు ఇవ్వడం జరిగింది. వారు నాకు మంచి మిత్రులు. సో వారిని ఈరోజు అవార్డుతో సత్కరించడం నాకు కూడా అదృష్టంగా ఉంది, ఎందుకంటే ఇటువంటి వారే ఉండాలి ఫ్యూచర్లో. సో వారు రావడం ధన్యవాదాలు.
నాటితే మొక్క ఖచ్చితంగా బతుకుతుంది, ఎందుకంటే ఆయన పేరులో జలం ఉంది. జలంధర్ అంటే ఆయన పేరులోనే జలం ఉంది కాబట్టి ఆయన నాటితే తప్పకుండా మొక్క బతుకుతుంది. It is very important అండి, చాలా ముఖ్యమైన విషయం అది. ఎవరో ఒక ఆయన అన్నారు, అందరికీ చెట్లు నీడ కావాలి కానీ చెట్లు ఎవరు నాటరు అని. సో మిత్రులు ఆ చెట్లు నాటడం చాలా మంచి పని, అభినందిస్తున్నాం సార్ మనస్ఫూర్తిగా. All the best.
Sir, నా పేరు జలంధర్ గౌడ్. 2010లో మొదటగా సారుతోటి ఒక టీ తాగుతూ ఒక జెండా ప్రోగ్రాం చేద్దామని స్వీకారం చుట్టిన మన చారి సారు గారు మరి ఈరోజు 16 సంవత్సరాల నుంచి సంవత్సరానికి సుమారుగా ఒక 25 కార్యక్రమాలు, అందులో ముఖ్యంగా మొక్కలు నాటడం కానీ, మరి జాతీయ జెండాలు ఉన్నప్పుడు కూడా లాంగ్ నేషనల్ ఫ్లాగ్ తీసుకొని మరి పిల్లల్లో దేశభక్తి, మరి ఒక లాంగ్ 2000 ఫీట్లది గ్రామ గ్రామాల్లో మరి ఆ ఫ్లాగ్ కూడా అక్కడ ఇవ్వడము, మళ్ళీ మొక్కల గురించి మళ్ళీ ఈ రోజు చూసినట్టయితే మరి గ్లోబల్ వార్మింగ్ కారణంగా మనకు ఉష్ణోగ్రతలు మరి ఈ రోజు ఒక 50 డిగ్రీస్ వరకు కూడా ఈసారి రావచ్చు. దాని గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెంచాలనే ఉద్దేశంతో మరి మొక్కల కార్యక్రమం చేస్తున్నాము. మరి నిన్ననే అర్తవర్ అనేసి వరల్డ్ వైడ్ అర్తవర్ ప్రోగ్రామ్ ఉండే, ఆ ప్రోగ్రామ్ లో కూడా మేము ప్రతి ఒక్కరు కూడా చేసాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఏ శుభకార్యానికి వెళ్ళినా కానీ మొక్కలు ఇవ్వకుండా మరి మొక్కలు వచ్చేసేసే బర్త్డేలకు కానీ ఒక మొక్క నాటినైతే మీరు పర్యావరణాన్ని పెంచిన వాళ్ళైతే అనేసి ఆ ఉద్దేశంతో వెళ్తున్నాము. మరి ఎన్ని కార్యక్రమాలు కూడా మరి ఆ సార్ ఆ రోజు బీజం వేశాడు. మరి మా మక్తాల ఫౌండేషన్ కూడా ఈ రోజు మహావృక్షమైంది. కారణం చింతపట్ల వెంకటాచారి గారు. మరి ఈ రోజు నన్ను పిలిచి మరి ఈ అవార్డు ఇచ్చినందుకు వారికి మరి ఆ కమిటీ వారికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనేది మీరు కూడా ఒక్కొక్క ముగ్గురికి మరి ఈరోజు ప్లేస్ లేదని చెప్తారు. కాకపోతే కుండీలలో కూడా అపార్ట్మెంట్లలో కూడా ప్రతి ఒక్కరు ముగ్గురికి చెప్పినట్టయితే మనం ఆక్సిజన్ పెంచిన వాళ్ళని. ధన్యవాదాలు సార్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.